ప్రియమైన ప్రభువా, నీ గొప్ప పని ఏదైనా నాకిమ్మని, ఏదైనా గొప్ప పిలుపు లేక పూర్తి చేయాల్సిన అద్భుతమైన లక్ష్యము ఇమ్మని అడుగను. నీ యొద్ద తీసుకువెళ్ళే వింతైన తీయని మార్గంలో నా చేతిలో చేయి ఉంచుటకు ఒక చిన్న చేతిని నాకిమ్ము. మార్గము చూపుటకు ఒక చిన్న బిడ్డను నాకిమ్ము. నిన్ను ప్రార్థించుట నేర్పించుటకు నాకు ఒక చిన్న స్వరాన్నిమ్ము. నీ ముఖారవిందాన్ని చూచుటకు రెండు కాంతులీనే కన్నులనిమ్ము. ప్రియమైన ప్రభువా, నేను ధరించుటకు నేను అడిగే ఒకే ఒక కిరీటం ఇది. అది ఒక చిన్న బిడ్డకు నేర్పించగలుగుట. జ్ఞానులతోనూ యోగ్యులతోనూ లేక గొప్పవారితోనూ కలిసి నిలవాలని నేనెప్పుడూ అడగను. నేను అడిగేది చేతిలో చేయి కలిపి ఒక చిన్న బిడ్డ నేను నెమ్మదిగా ద్వారంలో ప్రవేశించాలని మాత్రమే అడుగుచున్నాను.